Hi friends, నా పేరు Prameela. Welcome to my channel కువైట్లో తెలుగు vlogs. నాకు మొబైల్ కొంచెం పాడైపోయిందండి, చిన్న మొబైలు. ఆ మొబైల్ చూపించుకోవడానికి నేను సూక్లోకి వచ్చినాను అనమాట. సూక్ అంటే షాపింగ్ మాల్లోకి వచ్చినాను అనమాట. ఈ షాపింగ్ మాల్లోకి వెళ్ళాలి నేను మొబైల్ చూపించుకొనేసి. ఈ షాపింగ్ మాల్లోకి వెళ్ళి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, డెకరేషన్ చేసినారు. అలా ఫిబ్రవరికి చేసినారనమాట. అది ఇంకా తీయలేదు, తీయరు ఈ నెలంతా కూడా. నేను అటువైపు దాటుకోవాలండి. అటువైపుకి దాటుకున్న తర్వాత, దాటుకున్నాక మొబైల్ షాప్ ఉంది. ఈ మొబైల్ షాప్లో అతనికి మొబైల్ ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా జమియాలోకి వెళ్తాను అనమాట. జమియా అంటే ఇది సూపర్ మార్కెట్, సూపర్గా ఉంది బయట నుండి. రండి వెళ్దాము లోపలికి, ఏమేమి ఉండే చూద్దాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఎంటర్ అయితానే నాకు కావాల్సిన వస్తువులు ఇంకా స్టార్ట్ చేసేస్తాను. నేను ఏం కావాలో తీసుకోవాలని, బాడీ లోషన్ కావాలా తీసేసుకునేసినాను. అసలు ఇంత పెద్ద జమియా అంటే ఇది అంత పెద్ద జమియా అనమాట. ఇది దీని పేరే పెద్ద జమియా అని అంటారు జహరాలో. ఇవన్నీ తీసుకున్నాను కావాల్సిన వస్తువులన్నీ. ఇంకా చూస్తా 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 ఉంటే చాలా రష్ ఉన్నారనమాట. ఇటు సైడ్ అయితే ఎవరు లేరు కానీ చాలా రష్ ఉన్నారనమాట. ఇంకా నేను పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళేటప్పటికి నాకు టైం పడుతుంది. ఇక్కడ ఎప్పుడు చూడండి ఈ ఖర్జూరం మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి. ఖర్జూరం మాత్రము ఖచ్చితంగా ఉంటాయి. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల ఖర్జూరాలు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. వాటిని జ్యూస్ లాగా చేసి, పేస్ట్ లాగా చేసి, ఏదేదో చేసి అన్ని రకాలు పెడతారనమాట. ఇట్లా డ్రైగా ఉండేటివి ఇట్లా బాక్సులలో వేసి అన్నీ పెడతారనమాట. చాలా బాగా ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. ఇది చాలా మంచి పుష్టి కూడా కదా, అందుకని కువైటోళ్ళు బాగా తింటారు. నేను వీడియో తీసుకోవాలంటే నా వల్ల కావట్లేదండి వ్లాగు నిజంగానే. ఇంకెవరైనా ఒకరు తీస్తేనే తప్ప మనంతకు మనమైతే తీసుకోలేమని అర్థమైపోయింది నాకు మాత్రము. ఇంకా పై సెక్షన్కి వచ్చేసిన అనమాట, సెకండ్ ఫ్లోర్కి. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్, జ్యూసులు అలాంటివన్నీ ఉంటాయన్నమాట ఈ సెక్షన్లో. నాకు కావాల్సిన వస్తువు ఇంకొకటి పికిల్, ప్రియా పికిల్. ఎన్ని పికిల్స్ ఉన్నా, ఊరగాయలు ఉన్నా, ఎన్ని ఊరగాయలు, ఎన్ని బ్రాండెడ్స్ ఊరగాయలు ఉన్నా మనకు ప్రియా పచ్చడే బాగుంటుందండి. నాకైతే ప్రియా పచ్చడే నచ్చుతుంది. ఒకటి టమాటా పచ్చడి తీసుకున్నా, ఒకటి వచ్చి కాకరకాయ పచ్చడి తీసుకున్నా అనమాట. నాకు ఇంకొక వస్తువు కావాలా, దానికోసం వెతుకుతాను నేను. చూడండి కోళ్ళు ఎలా పెట్టినారో. ఇవన్నీ ఫ్రిడ్జ్లలో, ఫ్రైజర్లో పెట్టే కోళ్ళు అనమాట, డీప్ ఫ్రిడ్జ్లలో. అవే కోళ్ళన్నీ అవే తింటారండి వాళ్ళు. అసలు ఫ్రెష్ కోళ్ళు తెచ్చుకొని తినచ్చు కదా, ఎందుకు ఇలా ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తింటారో నాకైతే అర్థం కాదు.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో చూడండి, ఇవన్నీ ఫ్రైజర్లో ఉండే కోళ్ళే. పూరేళ్ళు, పూరేడే కదా, పూరేళ్ళు, పిజ్జాలు, అసలు అన్నీ ఫ్రైజర్లో పెట్టుకొని తింటారు, డీప్ ఫ్రీజర్లోని. ఎందుకో నాకు అర్థం కాదు. ఇవన్నీ నానా రోగాలు కూడా వస్తాయి ఇట్లా తింటే కనుక. జ్యూసులు, యాపిల్ జ్యూస్ కావాలా, యాపిల్ జ్యూస్ ఒకటి తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దొరికిందండి నాకు కావాల్సింది. ఉప్పు కావాలి నాకు, రాళ్ళ ఉప్పు కావాలి. రాళ్ళ ఉప్పు అయితే ఈడ లేదు, చాలా బాధ అనిపించింది. సరేలేని సాల్టే తీసేసుకున్నాను అనమాట. సాల్ట్ తీసేసుకున్నాను, అయిపోయింది ఈ సెక్షన్లో. ఇంక మళ్ళీ స్టార్ట్ అనమాట ఈ డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం అనేసి ఎంతంత రేట్స్ ఉన్నాయంటే అబ్బా, ఈ డ్రై ఫ్రూట్స్ చాలా రేట్స్. ఇవి చూడండి పిచ్చాకులు, పిచ్చాకులు చూడండి, చూసినారా మీరు? అవి గమనించండి. నేను ఇంటి దగ్గర మొన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిచ్చాకులు అవి ఆ ఆకులన్నీ నేను పెరుక్కొని వచ్చినాను అనమాట. చాలా పెరుక్కొని వచ్చి ఎండబెట్టి ఇవి పిచ్చాకులు చూడండి దినారంట. ఆ పిచ్చాకులన్నీ పెరుక్కొని వచ్చి దాన్ని ఈడ మర్మియా అంటారనమాట. వాళ్ళు చాయ్లో వేసుకొని తాగుతారు, అంటే బ్లాక్ టీలో వేసుకొని తాగుతారనమాట. నేను ఇంటి దగ్గర నుండి పెరుక్కొని వచ్చిన, అన్నీ పెరుక్కొని వచ్చి అన్ని కవర్లలో వేసి నాకు క్లోజ్గా ఉండే వాళ్ళందరికీ ఎత్తుకొని పోయి ఇచ్చినాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. చాక్లెట్స్ చూడండి ఎంతెంత రేట్స్ ఉన్నాయి, ఎంత రేట్స్ ఉన్నాయి చూడండి. ఒక కిలో వచ్చి 6 దినార్లు అంట. 6 దినార్లు ఒక్కొక్క కిలో వచ్చి ఎంత డబ్బులు అవుతుంది అప్పటికి. కావాల్సిన వస్తువులన్నీ తీసేసుకున్నానండి. 15 దినార్లు అయిపోయింది. ఇంకా బయట వచ్చినాను అనమాట. డ్రైవర్కి ఫోన్ చేసిన వర్క్ వచ్చింది. ఈ వీళ్ళిద్దరు షేకులు అనమాట, పెద్ద షేకు చిన్న షేకు. ప్రతి ఒక్క చోట వీళ్ళిద్దరు ఫొటోస్ ఉంటాయండి కువైట్లో. ఎక్కడ చూసినా వీళ్ళిద్దరు ఫొటోస్ వేసింటారనమాట. ఈయన పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన అనమాట. అంటే ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళు తరతరాలుగా రాజపల పరిపాలన అంటారే అలా వస్తుంది కాబట్టి వీళ్ళు వీళ్ళే ఉంటారనమాట. ఇంక నేను రోడ్డుకు అటువైపు దాటుకోవాలి. డ్రైవర్ ఏమన్నాడంటే, మా ప్రమీల నేను వచ్చేసరికి ఒక గంట పట్టిపోతుంది, చాలా ట్రాఫిక్ ఉంది, నువ్వే చిన్నగా నడుచుకొని అటువైపుకి వచ్చేసేయి, అటువైపు ఉంటుంది బండి అని అన్నాడు. 5 మినిట్స్లో అయిపోతుంది అని అన్నాడు. ఓకేలే నేనే దాటుకొని వెళ్ళిపోదామని చెప్పి అంత సామాను కూడా నేను తీసుకొని కవర్లన్నీ నేను వెళ్తే ఇక్కడ చూడండి ట్రాఫిక్ ఎంత ఉందంటే బాబోయ్, నాకైతే మెంటల్ వచ్చేసింది. ఒక పక్క భయం వేస్తుంది, చలి ఫుల్ చలి ఉంది, భయం వేస్తుంది. ఈ రోడ్డు నుండి అటువైపుకి దాటుకోవాలన్నమాట నేను. సరే ఎట్టకేలకు వెళ్ళినాను అక్కడికి. వెళ్ళి చూడండి ఎంత మంచి డెకరేషన్ చేసినారనమాట. ఇది రోడ్డు, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్, అమ్మో భయం వేస్తుంది. ఒక పక్కన వాళ్ళేమో ఇటు సైడ్ వాళ్ళు, ఈ లైన్ వాళ్ళు అయితే నిలబెట్టి వెళ్ళు వెళ్ళు అని అంటున్నారు. ఇంకొక లైన్ ఉంది కదా, ఒకవేళ నేను ఈ లైన్లో నుండి దాటుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ లైన్లో వాళ్ళు వచ్చేస్తే ఏం చేయాలా, భయం వేస్తుంది. ఒకసారి అలాగే ప్రమాదం జరిగిందండి, అందుకని భయం వేసింది. ఓకే, నా వర్క్ కూడా అయిపోయింది, నేను ఇంటికి వెళ్తాను అనమాట. ఇంటికి వెళ్ళే దారిలో ఇది అన్ని గుడారాలు వేసినారండి. చూడండి ఎంత మంచి లైటింగ్ అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.